రైట్. వివి రావు గారు, మీ అంచనా ఏంటి సార్? ప్రపంచ పటం నుంచి తుడిపేస్తామంటూ ఆర్మీ చీఫ్ మాట్లాడారు, రక్షణ మంత్రి రాజ్నాథ్ మాట్లాడారు. సర్ క్రీక్ దగ్గర మీరు కవ్వింపు చర్యలకు పాల్పడితే డబుల్ రియాక్షన్ ఉంటుందని చెప్తున్నారు. ఏ ఏ ఎలా అర్థం చేసుకోవాలి సార్? నిజంగా ఆపరేషన్ సింధూర్ టూ లోడింగ్ ఏమైనా అవుతుందా, లేదంటే ఎప్పటిలాగే చేసే స్టేట్మెంట్స్ కన్నా చూడాలా?
లేదండి, తప్పనిసరిగా ఏదో జరుగుతోంది. ఏదో ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ చాలా స్ట్రాంగ్గా వస్తున్నట్టు అనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం ఓపెన్గా కూడా చూస్తే పాకిస్తాన్కి విపరీతమైన బలం చేకూరుతోంది లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో.
ఓకే.
వాళ్ళ పొలిటికల్ కానీ డిప్లొమాటిక్ కానీ, చైనా తోటి వాళ్ళ విక్టరీ పీరియడ్లో పార్టిసిపేట్ చేయడం కానీ, అజర్బైజాన్ మెంబర్షిప్ మనం రిఫ్యూజ్ చేయడం వల్ల అజర్బైజాన్ పాకిస్తాన్ సైడ్ కదిలినట్టు చూపించడం కానీ, టర్కీ తోటి మూడు అగ్రిమెంట్లు చేయడం కానీ, సౌదీ అరేబియా తోటి ఒక అగ్రిమెంట్ చేయడం కానీ, అలాగే లాస్ట్ అమెరికా మీద ప్రెషర్ తీసుకొచ్చి మనం ఏదైతే చాబహార్ పోర్ట్ ఇరాన్లో ఆపరేట్ చేస్తున్నామో దాని మీద అడిషనల్ టారిఫ్స్, తర్వాత శాంక్షన్స్ ఇంపోజ్ చేయడం, ఇవంతా ఒక కవ్వింపు చర్య కిందే తీసుకోవచ్చు. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ వస్తున్నట్టు చాలా అనుకోవచ్చు. ఎందుకంటే India operation Sindoor one point zero cease fire చేసినప్పుడు మూడు కండిషన్స్ క్లియర్గా పెట్టింది.
సార్.
ఒకటి, రెండోది ఏ టెర్రరిస్ట్ యాక్షన్ ఇండియాలో జరిగినా కానీ దాని బ్లేమ్ పాకిస్తాన్ మీదే అని చెప్పింది. రెండవది సింధు వాటర్ జలాలు అబ్రిగేషన్లోనే ఉంటాయని చెప్పింది. మూడవది పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ మీదనే చర్చలు జరుగుతాయి, ఇంకా ఏ విషయం మీద మాట్లాడమని చెప్పింది స్పష్టంగా. ఈ మూడిట్లోనూ ఈ మూడు చర్యలతో చూస్తే ఏమవుతుందంటే పాకిస్తాన్కి ఇప్పుడు బలం వచ్చినా కానీ ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి పెద్ద స్కోప్ కనిపించట్లేదు.
ఓకే.
టెర్రరిస్ట్ గ్రూప్స్ రెండు కవ్వింపు మాటలు మాట్లాడారు, మేము ప్రతీకారం తీర్చుకుంటాం అన్నట్టుగా మాట్లాడారు, కానీ స్కోప్ కనిపించట్లేదు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే ఒక డెనైబిలిటీ ఫ్యాక్టర్ తోటి ఏదైనా చేయగలుగుతామా అన్నది చూసుకుంటారు.
ఓకే.
అది బహుశా ఏంటంటే సౌత్ ఇండియాలో కానీ ఇటువంటి ఏరియాలో ఏదైనా బాంబ్ బ్లాస్టులు జరగడం కానీ అది లోకల్ గ్రూప్స్కి యాస్క్రైబ్ చేస్తూ వాళ్ళు డెనబిలిటీ పెట్టుకుంటారు. రెండోది ఏంటంటే సింధు వాటర్ జలాలతోటి కొంచెం లింక్ అయి ఉన్న ఇండస్ వాటర్ ట్రీటీ తోటి లింక్ అయి ఉన్నది మన రాన్ ఆఫ్ కచ్లో సర్ క్రీక్ వల్ల ఇష్యూ.
ఎస్ సార్, అవును.
సర్ క్రీక్ వల్ల ఇష్యూ వల్ల మనకి మత్స్యకారులకు కూడా ప్రాబ్లం అవుతుంది. మన వాళ్ళ బోట్స్ దాదాపు రెండు వందల యాభై వరకు ప్రతి సంవత్సరం సీజ్ చేసుకుని వాళ్ళు ప్రైవేట్గా ఆక్షన్ చేసుకుంటున్నారు.